Hi guys, welcome to my channel Smart Money Square. Last వీడియోలో మనము స్టాక్ మార్కెట్కి సంబంధించి బేసిక్స్ తెలుసుకున్నాము. అంటే స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనం ఏం చేయాలి, సెబీ ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది, సో బ్రోకర్స్ ద్వారా మనము అకౌంటు ఓపెన్ చేయడము లాంటి విషయాలన్నీ లాస్ట్ వీడియో వరకు నేర్చుకున్నాము. అయితే షేర్స్లో మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే నార్మల్గా మనము ఏదైనా సరే బిజినెస్ చేసినప్పుడు ట్రేడింగ్, ఏ tray any trading any type of trading, ఏదైనా వస్తువును మనము తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు అమ్మితేనే దాంట్లో మనకు లాభాలు వస్తాయి. అంటే మనం కొన్న ధర కంటే అమ్మే ధర ఎక్కువ ఉండాలి. ఇది అందరికి తెలిసిన విషయం. సో ఈ షేర్స్ అనేటివి మనం కొనేటప్పుడు తక్కువ ధరకు కొని మనం ఎక్కువ ధరకు అమ్మితేనే మనం దీంట్లో కూడా లాభాలు వస్తాయి. అయితే ఏ షేర్లు కొనాలి, ఎలా కొనాలి, అఫ్కోర్స్ ఎలా కొనాలో మనకు తెలిసిపోయింది. ఏ షేర్లు కొనాలి, అయితే అవి పెరుగుతాయని మనకు ఎలా తెలిసేది? మనం కొన్న తర్వాత షేర్ల ధర పెరగాలి కదా. సో దానికి మనం ఏమనుకున్నాము, technical analysis or fundamental analysis చేయాలి. అయితే టెక్నికల్ అనాలిసిస్కు ఫండమెంటల్ అనాలిసిస్ కొంచెం తేడా ఉంది. మనము ఏదైనా కంపెనీ గురించి, కంపెనీ ఎలాంటిది, మ్యానుఫ్యాక్చర్ చేసే వస్తువులు ఏంటి, కంపెనీకి ఇంతవరకు రికార్డ్ ఎలా ఉంది, ఇన్కమ్ ఎలా ఉంది, ఎక్స్పెన్సెస్ ఎలా ఉన్నాయి, సేవింగ్స్ ఎంతవరకు ఉన్నాయి, ఇలా అన్ని విషయాలు మనము కంపెనీ గురించి తెలుసుకోవాలంటే ఫండమెంటల్ అనాలిసిస్ చేయాలి. అంటే కంపెనీ బాగున్నప్పుడు మనము ఆటోమేటిక్గా అనుకుంటాం కదా. ఇప్పుడు టాటా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, రిలయన్స్ లాంటి కంపెనీస్ ఉన్నాయి. ఓకే, కంపెనీ బాగుంది కాబట్టి అలాంటి షేర్లు కొంటే మనము లాభాలు చూడొచ్చు అని. అంటే ఆ కంపెనీ గురించి మనకు బాగా తెలుసు కాబట్టి. బట్ ఇంకా చాలా ఉన్నాయి కంపెనీస్, వాటి గురించి మనకు తెలియదు. సో ఈవెన్ తెలిసిన కంపెనీలైనా అని వాటి ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందనే విషయాలు తెలుసుకోవాలి కదా. దానికోసం మనము ఫండమెంటల్ అనాలిసిస్ చేస్తాము. అంటే ఫండమెంటల్ అనాలిసిస్ ద్వారా మనము ఒక కంపెనీ యొక్క ఆర్థిక స్టెబిలిటీ మనం తెలుసుకుంటాం. తెలుసుకొని లాంగ్ టర్మ్లో ఆ కంపెనీ మనకు అదేవిధంగా పునరావృత పునరావృతమైందంటే మనకు కూడా లాభాల్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా టెక్నికల్ అనాలిసిస్. టెక్నికల్ అనాలిసిస్ ఎందుకంటే మనము షార్ట్ టర్మ్గా ఇన్వెస్ట్ చేయాలనుకున్నాము, కొద్ది రోజుల కోసము లేదా కొన్ని వారాల కోసము, కొన్ని నెలల కోసము, కొద్ది గంటల కోసము, నిమిషాల కోసం లాంటి అలా చేయాలనుకున్నప్పుడు మనకు కంపెనీతో సంబంధం లేదు. ఎందుకంటే మనం జస్ట్ కొద్దిసేపటి కోసమే మనం దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ ఎగ్జిట్ అవుతున్నాం. కాబట్టి యాక్చువల్గా టెక్నికల్గా అంటే ప్రైస్ బిహేవియర్ ఎలా ఉంది, లాస్ట్ కొన్ని అవర్స్ కింద, కొన్ని నిమిషాల కింద, కొన్ని గంటల కింద ప్రైస్ బిహేవియర్ ఎలా ఉంది, సో నెక్స్ట్ వచ్చే వన్ టూ అవర్స్ లోపల లేదా వన్ టూ డేస్ లోపల, వన్ టూ వీక్స్ లోపల ప్రైస్ బిహేవియర్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి టెక్నికల్ అనాలిసిస్ వాడతాం. అది ఫండమెంటల్ అనాలిసిస్కు టెక్నికల్ అనాలిసిస్కు ఉన్న తేడా. ఇప్పుడు మనము నెక్స్ట్ వీడియోలో ఫండమెంటల్ అనాలిసిస్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.